కుందేలు చాలా చిన్నగానే ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. అంటే తను తాను రక్షించుకోవడకు దేన్ని ఏర్ప దేన్ని చూసుకుంటుంది? పేట సందులలో అది తనకు తనకు ఆశ్రయముగా లేకపోతే రక్షణగా కల్పించుకోవడం కొరకు ఎక్కడికి వెళ్తుందంట? పేట సందుల్లోకి అది వెళ్తుందంట. చాలాసార్లు అందుకే అది చాలా రక్షణగా ఫస్ట్ అది ఎక్కడుందో ఆ పేట సందులను చూసుకుంటుందంట. అది ఆ పేట సందుల్లోకి వెళ్తే నాకు ఇక్కడ రక్షణ కలుగుతుంది, ఇక్కడ నా కాపుదల ఉంటే నన్ను ఎవడికి పట్టుకోలేదని కుందేలు అలాంటి ఎవరు పట్టుకోలేనటువంటి, ఎవరు దాన్ని ఏమంటారు నాశనం చేయనటువంటి అలాంటి స్థలమును వెతుక్కొని కుందేలు అక్కడికి వెళ్ళి దాక్కుంటుందంట. హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసిగా నీవు నేను ఈ లోకంలో సాతానుడు అనేక రకాలుగా మనల్ని శోధించడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం కొరకు అనేక రకాలుగా కష్టాలు తెచ్చి పెడతా ఉంటాడు. ఈ కష్టాలన్నింటినీ, బాధలన్నింటినీ, ఇబ్బందులన్నింటినీ మనం తప్పించుకొని మనకు క్షేమకరంగా సురక్షితంగా ఉండే ప్రదేశము ఏదైనా ఉన్నదంటే అది కేవలము నీవు నేను నమ్మినటువంటి దేవుడి దగ్గర మాత్రమే ఉన్నది. ఇంకెక్కడ కూడా నీకు క్షేమము లేదు. తొంభై ఒకటవ కీర్తన మొదటి నుంచి మొదటి వచనం చదివితే, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మాత్రమే, దేవుడు మాత్రమే నీకు ఆశ్రయమును, నీకు క్షేమమును కలగజేస్తాడు. నువ్వు ఈ లోకంలో ఎక్కడికి పరిగెత్తినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు ఎక్కడ కూడా ఆశ్రయం లేదు, ఎక్కడ నీకు క్షేమము లేదు, ఎవరు నీకు కూడా క్షేమాన్ని ఇవ్వలేకపోతా ఉన్నారు. నీ జీవితమును కాపాడుకోవాలంటే, నీ యొక్క సమస్యలన్నీ తొలగించుకోవాలంటే, నీ బాధలన్నీ పోగొట్టుకోవాలంటే, నీ ప్రాణమును దక్కించుకోవాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నీకేమిస్తాడు? ఆశ్రయం ఇస్తాడు, క్షేమమును ఇస్తాడు, కాపుదలను ఇస్తాడు, రక్షణ ఇస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. కాబట్టి ఆయన అంటున్న మహోన్నతుని చాటున నివసించేవాడు, సర్వశక్తిని నిశ్రమించేవాడు, యెహోవాయే నాకు ఆశ్రయము కలుగ చేయవాడు, యెహోవాయే నాకు ఆశ్రయము కలుగ చేయవాడు.